నారాయణుడు భూదేవికి కొన్ని వరాలు ఇచ్చాడు. ఎప్పుడైనా సరే వాడు నరకానికి వెళ్ళిపోవడానికి, నశించిపోతాడు అనడానికి తేలిక మార్గం ఏమిటో తెలుసా? ఇంట ఉన్న వాళ్ళు సుఖపడని రోజులు ఎప్పుడు వస్తాయంటే, భూమి మీద ఏదైనా నిర్మాణము చేసేటప్పుడు శంకుస్థాపన చేసి భూమి పూజ చెయ్యకుండా కానీ కడితే ఆ ఇంట ఉన్న వారికి సుఖశాంతులు ఉండవు, నీకు వరం ఇస్తున్నానన్నాడు ఆయన. అప్పుడే భూమి కొన్ని వస్తువుల పేర్లు చెప్పి వీటిని భూమి మీద ఎవడు పెడతాడో ఆచ్ఛాదన లేకుండా, అంటే కింద ఏదైనా వెయ్యకుండా పెడితే వాడికి ఆ వస్తువు యొక్క అనుగ్రహము లభించకుండుగాక, వాడి ఐశ్వర్యము తొలగిపోవుగాక అని వరం అడిగింది. ఆ వస్తువుల పేర్లు అంటే నేను ఇప్పుడు ఈ విషయాలు ఎక్కడి నుంచి అనుసంధానం చేస్తున్నానంటే భాగవతాంతర్గతం కాదు, దేవీ భాగవతంలోంచి అనుసంధానం చేస్తున్నాను. అందులో మీరు బాగా జ్ఞాపకం పెట్టుకోవలసిన వస్తువు ఒకటి ఉంది. చాలా మంది పిల్లలకి చదువు రావట్లేదు చదువు రావట్లేదు అంటుంటారు. భూదేవి వరం ఏమిటో తెలుసా?